వి.కోట పట్టణంలో హిందూ ముస్లింలు కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. గతంలో జరిగిన ఓ సంఘటన ఇరు మతాల మధ్య దాడులకు దారితీశాయి. అప్పట్లో ఎస్పీ మణికంఠ చందోలు మత ఘర్షణలు ఏమాత్రం ఉపేక్షించబోమని ఇరు వర్గాలని తీవ్రంగా హెచ్చరించారు. పీస్ కమిటీ ఏర్పాటు చేసి మత సామరస్యం నెలకొల్పే దిశగా అడుగులు వేశారు. ఈ నేపథ్యంలో గురువారం పీస్ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని హిందూ ముస్లింలు బాయి బాయి అంటూ ర్యాలీ నిర్వహించి తమ ఐక్యతను చాటుకున్నారు.
ఈరోజు ప్రధానంగా వీకోటలో గతంలో హిందూ ముస్లిం బాగా ఐకమత్యంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా లాస్ట్ ఇయర్ ఆగస్టులో జరిగింది వ్యవహారం చిన్న స్మాల్లో జరిగి హిందూ ముస్లిం కాటా అని చెప్పి మొత్తం కూడా మొత్తం దేశానికి ఒక మెసేజ్ వెళ్ళింది. కానీ ఇక్కడ మాత్రం అందరూ ఐకమత్యంగా బాగున్నారు. అదేవిధంగా పీస్ఫుల్ కమిటీలో మనం మాట్లాడినప్పుడు అందరూ కలిసి కలిసినాం. కలిసికట్టుగా ఒక మెసేజ్ వెళ్ళాలనే ఉద్దేశంతో వీకోట వీకోట పంచాయతీ సంబంధించిన ప్రముఖులందరూ కూడా గ్రామంలో కలిసి మెలిసి పోతామని ఒకసారి మెసేజ్ వెళ్ళాలా, ప్రజలకు వెళ్ళాలా, మన ఐక్యత తెలియాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ రామ్ రహీం అనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాం. దీనికి అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇతర తహసీల్దార్ గారు అయితేనేమి, అటు ఎంపీడీఓ గారు అయితేనేమి, ముత్తల్లీలు అయితేనేమి, అదేవిధంగా గ్రామ పెద్దలు అందరూ కూడా కలిసి ఈరోజు రావడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇదే విధంగా భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి ఈ యొక్క ఐక్యతని వర్ధిల్లాలని చెప్పే కోరికతోనే ఈ యొక్క పీస్ఫుల్ కమిటీ తీర్మానం చేసింది. ఈ తీర్మానంతో పోతే కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా చాలా సంతోషించారు. అయ్యా, ఈ మాదిరిగా ర్యాలీ పెట్టామంటే చాలా సంతోషంగా మీరు జరపాలి, మీరంతా ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి చాలా సంతోషపడ్డారు. అదేవిధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా మసీద్ పెద్దలందరూ కూడా ఈరోజు హిందువులు అంతా కలిసిమెలిసి పండుగల్లో కూడా అన్ని పండుగలు బాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇదే విధంగా మొత్తం కలకాలం ఉండాలని కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను.